హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. చాలా మంది ఎదురు చూస్తున్నారు కదా, ఇప్పటి వరకు రైతు భరోసా అనేది ఇన్ని ఎకరాల వరకు అయితే జమ చేశామని చెప్పింది కదా. తాజాగా మిగిలిన రైతులకు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అవుతుంది, నిన్న ఎన్ని ఎకరాల వరకు అయితే జమ అయింది, ఈ రోజు ఎన్ని ఎకరాల వరకు అయితే జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది. ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మే 15 తారీఖు అండి. రైతులకు సంబంధించి వివిధ పథకాలకు లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సీఎం రేవంత్ రెడ్డి కూడా గుడ్ న్యూస్ చెప్పారు. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి రైతు భరోసా పైన ఊహించని విధంగా గుడ్ న్యూస్ చెప్పారనమాట. ఇటీవల కాలంలో తెలంగాణలో రైతు రుణమాఫీ అనేది మొదటి సంవత్సరంలో 21,000 కోట్ల రూపాయలు దాదాపు రైతుల ఖాతాలో 2 లక్షల లోపు ఉన్న రైతు రుణమాఫీ అనేది మాఫీ చేశారు. తర్వాత తెలంగాణలో మొదటి ఇయర్లోనే మనకు రైతు బంధు మాత్రం 7,800 కోట్ల రూపాయలు ఎలాంటి రూల్స్ లేకుండా ఎంపీ ఎలక్షన్ టైంలో రిలీజ్ చేసిన విషయం అందరికీ తెలిసిందే. కొత్త సంవత్సర కానుకగా ప్రభుత్వం జనవరి 26 తారీఖు నుంచి రైతు భరోసా అనేది గతంలో అమలు చేసిన రైతు బంధు ప్లేస్ లో రైతు భరోసా ఎకరానికి 12,000 రూపాయల చొప్పున ఒక కార్తీక్ వచ్చేసి 6,000 రూపాయలు ప్రభుత్వం జమ చేయడానికి సిద్ధమై సాగు చేస్తున్న అర్హత ఉన్న రైతుల ఖాతాల్లో నిధులు అనేది జమ చేస్తూ ఉందన్నమాట. ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఇన్ని ఎకరాల వరకు అయితే జమ చేసింది కదా. అయితే తాజాగా 4 ఎకరాలు, 5 ఎకరాలు, 10 ఎకరాలు, 20 ఎకరాలు ఉన్న రైతులకు సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందనమాట. వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. కేంద్రం నుంచి పీఎం కిసాన్ సంబంధించి గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు చెప్పిన తర్వాత మనం ఏదైతే రైతు భరోసా సంబంధించి వివరాలు అనేది చూద్దామండి. రైతుల పంట పెట్టుబడి సాయం కింద ఆర్థిక సాయం అందించేందుకు ఏర్పాటు చేసిన పీఎం కిసాన్ యోజన 20 విడత నిధులు విడుదల చేయడానికి ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. మనకు వచ్చే నెల అంటే జూన్ 2025లో రైతుల ఖాతాలో 2,000 రూపాయలు జమ చేయడానికి ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. చిన్న సన్నకారు రైతులకు ఆర్థికంగా చేయూతనిచ్చేందుకు మోదీ ప్రభుత్వం ఈ పథకాన్ని అయితే అమలు చేస్తుంది. ప్రభుత్వం ఇంకా ఖచ్చితమైనటువంటి తేదీ ప్రకటించకపోయినప్పటికీ జూన్ మొదటి వారంలో ఈ మొత్తం జమ అయ్యే అవకాశాలు అయితే ఉందన్నమాట. సో గతంలో 2025 ఫిబ్రవరి 24 ప్రధానమంత్రి నేతృత్వంలో బీహార్లో భాగల్పూర్లో జరిగిన ఒక కార్యక్రమంలో పీఎం కిసాన్ నిధులు అనేది విడుదల చేశారు. ఇప్పుడు జూన్ నెలలో విడుదలయ్యే అవకాశాలు అయితే ఉందన్నమాట. సో తప్పనిసరిగా మీకు డబ్బులు రావాలంటే, నిధులు బ్యాంక్ ఖాతాలో జమ కావాలంటే రైతులు తప్పనిసరిగా తమ ఈకేవైసీని పూర్తి చేయాలి. పీఎం కిసాన్ అధికార వెబ్సైట్లో కూడా ఈ రూల్ అనేది పాటించాలని స్పష్టం చేశారు. ఈకేవైసీ పూర్తి చేసుకుంటేనే 2,000 రూపాయలు రైతుల ఖాతాలో జమ అవుతుందన్నమాట, లేకపోతే కాదనమాట. సో ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో ధరణి పోర్టల్ను రద్దు చేశారు. కొత్తగా భూభారతి పోర్టల్ అయితే ప్రవేశపెట్టారు. మీ భూములకు సంబంధించిన వివరాలు అయితే అందులో అయితే ఉన్నాయన్నమాట. ఈ కేవైసీ తప్పనిసరిగా చేసుకునే ప్రయత్నం చేయండి. దాంతోపాటు అదనంగా కేంద్రం నుంచి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందనమాట. అదేంటంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 11 అంకెల కూడినటువంటి యూనిక్ ఫార్మర్ ఐడి గుర్తింపు కార్డు అయితే అందిస్తున్నారు అనమాట. దాన్ని తప్పనిసరిగా తీసుకోవాలి. ఇందుకు సంబంధించి సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొంతమందికి అయితే అందిస్తున్నారు అనమాట. అంటే ఆధార్ కార్డు, పాస్ పుస్తకం నెంబర్ ఇచ్చిన వారు చేసుకున్న వారికి మాత్రమే అందుతున్నది అనమాట. రైతులకు సంబంధించి రైతు భరోసా పైన ప్రభుత్వం నుంచి గుడ్ న్యూస్ రావడం జరిగిందండి. ఈ రోజు ఎన్ని ఎకరాల వరకు జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అవుతుంది, వివరాలు ఏంటంటే వీడియోలు తెలుసుకుందాం. అదొక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదామండి. తెలంగాణ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందనమాట. రైతు భరోసా సంబంధించి 4 నుంచి 10 ఎకరాలు ఉన్న భూమి రైతులకు మే చివరి వారం నాటికి రబీ సీజన్ కోసం రైతు భరోసా పంపిణీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. అవసరమైనటువంటి నిధులు ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆర్థిక శాఖకు ఆదేశాలు అందాయని వర్గాలు అయితే తెలిపారన్నమాట. ఇప్పటి వరకు 50,050 కోట్ల మేర నిధులు జమ కావడంతో మిగిలిన డబ్బులు దాదాపు రాష్ట్రంలో రైతులు పెండింగ్ డబ్బులతో పాటు దాదాపు ఇంకా రైతులు అయితే ఎదురు చూస్తున్నారు. రైతు భరోసా పైన ముఖ్యమంత్రి వచ్చే వారంలో కూడా సమీక్ష సమావేశాన్ని కూడా ఏర్పాటు చేస్తారని, అక్కడి నుంచి చెల్లింపుల ప్రక్రియ మరింత వేగవంతం వచ్చే అవకాశాలు ఉందని భావిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం జనవరి 26 తారీఖున గణతంత్ర దినోత్సవం రోజున రబీ సీజన్ కోసం రైతు భరోసా కింద నిధులను పంపిణీ చేయడం ప్రారంభించింది. రెండవ దశ చెల్లింపుల ఫిబ్రవరి 5, మూడో దశ చెల్లింపులు ఫిబ్రవరి 11న జరిగాయన్నమాట. మొదటి 3 దశల్లోనే 4 ఎకరాల వరకు ఉన్నటువంటి రైతులు ఈ ప్రయోజనాన్ని అయితే పొందారు. నాలుగో దశలో 4 ఎకరాల కంటే ఎక్కువ భూమి ఉన్న రైతులు దాదాపు 10 ఎకరాల వరకు ఉన్న రైతులు కూడా ఈ ప్రయోజనాన్ని అయితే విస్తరించాలని ప్రభుత్వం భావిస్తుంది. సో గతంలో మనకు ఏదైతే రైతు బంధు ఉండేది, ఇప్పుడు రైతు భరోసా కింద గత ప్రభుత్వం అనే 5,000 రూపాయలు ఇస్తే ఈసారి ఈ సీజన్కు 6,000 రూపాయల చొప్పున పెంచి మార్చి 31 నాటికి అందరి అకౌంట్లో చెల్లింపులు పూర్తి చేస్తామని రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. అయితే ప్రభుత్వం గడువు దాటినందున 4 ఎకరాల వరకు ఉన్న రైతులు మాత్రమే చెల్లింపులు జరిగాయి. మార్చి నుండి ఈ పథకానికి మరిన్ని నిధులు అయితే విడుదల కాలేదు. ఇప్పుడు జనవరి 26 తారీఖున మొదటి దశలో వచ్చేసి 4.41 లక్షల మంది రైతుల ఖాతాలో 569 కోట్ల రూపాయలు, ఫిబ్రవరిలో 5 తారీఖున 17 లక్షల మంది రైతుల ఖాతాలో 558 కోట్లు, మూడో దశలో ఫిబ్రవరి 11న 13.24 లక్షల మంది రైతుల ఖాతాల్లో 1992 కోట్లు. ఈ రకంగా 4 ఎకరాల కంటే ఎక్కువ ఎకరాల భూమిని దాదాపు 35 లక్షల మంది రైతులు ఇప్పటివరకు రబీ సీజన్ కోసం తమ రైతు భరోసా చెల్లింపుల కోసం ఎదురు చూస్తున్నారు. రాబోయే ఖరీఫ్ సీజన్ జూన్లో ప్రారంభం కానుంది. జూన్లోని రబీ సీజన్ చెల్లింపులను పూర్తి చేసిన తర్వాత జూలై నుంచి ఖరీఫ్ ఏదైతే ఉందో రైతు భరోసా చెల్లింపులు ప్రారంభించాలని రాష్ట్ర ప్రభుత్వం యోచిస్తున్నట్లు అప్డేట్ అయితే ఆంధ్రం అయితే జరిగిందనమాట. సో దీన్ని బట్టి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి రైతు భరోసా అనేది ఎవరికైతే పెండింగ్ డబ్బులు పడలేదో, ఎవరికైతే టెక్నికల్ ఇష్యూ వచ్చాయో వారికి తప్పనిసరిగా నిధులు అనేది జమ చేయడానికి అవకాశాలు ఎక్కువగా అయితే ఉందన్నమాట. అంటే ప్రభుత్వం 2 నుంచి 3 రోజులకు ఒకసారి 100 నుంచి 300 కోట్ల మేర రైతు భరోసా సొమ్ము అనేది నిధులను జమ చేస్తున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగిందండి. కొంతమందికి అయితే నిధులు జమ అవుతున్నాయి, కొంతమందికి అనేది జమ కాకపోవడం వల్ల పొరపాట్లు అయితే జరిగినట్లు గుర్తిస్తున్నారు. అది పెట్టుబడి సాయానికి సంబంధించి సర్వే నెంబర్ బ్లాక్ చేస్తే ఆ సర్వే నెంబర్ లో అంతా కూడా బ్లాక్ లిస్ట్ లోకి వెళ్ళిపోయింది అనమాట. సాగు చేస్తున్నారు కూడా వ్యవసాయ అధికారులు రికార్డులు లోపం వల్ల డబ్బులు అనేది జమ కాలేదని ప్రభుత్వం భూభారతిలో ప్రత్యేకంగా కూడా అప్డేట్ అయితే చేస్తున్నారనమాట. కొంతమందికి మాత్రమే నిధులు అనేది జమ కావడం అయితే జరిగింది. కొంతమందికి నిధులు జమ కాకపోవడం వల్ల రైతు భరోసా సొమ్ము విషయంలో ప్రభుత్వం దగ్గర నుంచి 2000 కోట్ల రూపాయలను అప్పు రూపంలో తీసుకోవడం అయితే జరిగిందనమాట. వచ్చే వారం నుంచి కూడా నిధులు అనేది జమ అవుతాయని చెప్పేసి అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. 4 ఎకరాలు, 5 ఎకరాలు, 10 ఎకరాల లోపు ఉన్న రైతులకు మాత్రమే, 10 ఎకరాలు, 25 ఎకరాలు ఉన్న వారికి రావు. అది యోగ్యమైన వారి పరిధిలో ఉన్న ఆధారంగా మాత్రమే నిధులు జమ చేయడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లయితే అప్డేట్స్ అయితే అందుతున్నాయండి. త్వరలోనే అఫీషియల్ గా ప్రభుత్వం రెండో వారం నుంచి రైతు భరోసా సంబంధించి నిధులు జమ చేస్తామని చెప్పి మే వారం కూడా ముగుస్తూ వస్తూ వారానికి అయితే పొడిగించడం అయితే జరిగింది. దీన్ని బట్టి చూసుకున్నట్లయితే రైతు భరోసా సొమ్ము అనేది నుంచి జూన్ వరకు రైతు భరోసా డబ్బులు అనేది పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లయితే అప్డేట్స్ అయితే అందుతున్నాయి అన్నమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ ఇళ్లకు సంబంధించి మొదటి విడతలో 71,000 మందికి పట్టాలు ఇచ్చారు. అందులో 5,000 మంది అనర్హులుగా తేలారు. వారి నుంచి పట్టాలు వెనక్కి తీసుకోవడం జరిగింది. కొంతమంది ఇల్లు కట్టుకోవడానికి ఆర్థిక స్తోమత లేకపోవడం వల్ల మళ్ళీ తిరిగి అయితే వెనక్కి అయితే అందిస్తున్నారు. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రెండో దశ అయితే ప్రారంభం కావడం జరిగింది. చాలా చోట్ల అయితే జిల్లాకు ఒక గ్రామాన్ని చొప్పున అయితే ప్రభుత్వం అయితే పూర్తి స్థాయిలో ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వకూడదు అని చెప్పేసి లిస్ట్ కూడా గ్రామ పంచాయతీలో పెట్టడం అయితే జరిగింది అనమాట. చాలా మందికి ఇండ్లు అనేది వచ్చినట్లు లబ్ధి పొందినట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. అయితే షురూ కావడం అయితే జరిగింది. 4 విడతల్లో 5 లక్షల రూపాయలు ఖాతాలో జమ చేస్తామని చెప్పి ప్రభుత్వ నిబంధనలు లోబడి 400 ఇటు 600 గజాలు మించకుండా అయితే అడుగుల వరకు అయితే ప్రభుత్వంలో ఉన్న వారికి మాత్రమే నిధులు జమ అవుతాయని చెప్పేసి కూడా అసిస్టెంట్ ఇంజనీర్ సర్టిఫైడ్ చేస్తారు, నిధులు జమ అవుతాయని చెప్పేసి అప్డేట్స్ అయితే అందుతున్నాయి అనమాట. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి రైతు భరోసా నేడు మందికి డబ్బులు అనేది పడే అవకాశాలు అయితే ఉంది అన్నమాట. పెండింగ్ డబ్బులు మీ ఫోన్ లో కూడా మెసేజ్లు అయితే వస్తాయండి. వెంటనే మాకు ఇన్ని ఎకరాలు ఉంది, ఇంత డబ్బులు పడాయని చెప్పేసి కింద కామెంట్ సెక్షన్ లో కూడా కామెంట్ చేయండి. తెలంగాణలో ఇప్పటికే రాజీవ్ వికాసానికి సంబంధించి గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే జరిగింది కదా. సివిల్ స్కోర్ లేకున్నా కూడా నిధులు కూడా వస్తాయనే విధంగా 2 తారీఖున లిస్ట్ కూడా విడుదల చేస్తామని చెప్పడం అయితే జరిగింది కదా. మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉద్యోగులకు సంబంధించి రాజీవ్ వికాసానికి గుడ్ న్యూస్ అయితే వచ్చే ప్రయత్నం అయితే జరిగిందనమాట. మందికి మాత్రమే మరి ఫస్ట్ సెకండ్ కేటగిరీలో వారికి నిధులు ఇవ్వడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లయితే అప్డేట్స్ అయితే అందుతున్నాయండి. మరి ప్రభుత్వం మొత్తానికి కొన్ని గుడ్ న్యూస్ అయితే చెప్పే ప్రయత్నం అయితే జరిగింది వివిధ పథకాలకు సంబంధించినటువంటి ఈ రోజు సమాచారం అండి.